అదేగా నిజం, నేను అదేగా చెప్పేది. మన పవన్ కళ్యాణ్ అంటేనే నిజం, నిజం నీతికి మారుపేరు. ఆయన చెప్పింది నూటికి నూరు రూపాయలు నిజం. ఆయన గుండెల్లో ఎక్కడ ఏదైతే వస్తుందో ఎక్కడి నుంచి అదే వస్తుంది. ఆయన చెప్పింది నిజమే, నూటికి నూరు రూపాయలు. ఆయన్ని పొత్తులు పెట్టుకున్నారు ప్యాకేజ్ స్టారు, ఈయన సొంతంగా పెట్టొచ్చుగా అని అన్నారు. కానీ ఆయన తెలివితేటలు ఇప్పుడు నిన్న మీటింగ్ పెట్టినప్పుడు ఒక్కొక్కరికి అర్థమైన పవన్ కళ్యాణ్ అసలు అసలు పవన్ కళ్యాణ్ తెలివి అంటే ఏందో నిన్న మీటింగ్ తోటి అర్థమైతే, ఇంకా మళ్ళీ వచ్చే దసరాకి త్రిశూల మీటింగ్ ఉందంట, అది చూస్తే ఇంకా అర్థమైంది అనమాట. మన పవన్ కళ్యాణ్ పొత్తు పెట్టుకుండా ప్యాకేజ్ స్టారా, అసలు ఈయన సమాజానికి ఏం చేయడానికి వచ్చింది ఈ నాయకుడని అప్పుడు ఒక్కొక్కరికి దిమ్మ తిరిగి బొమ్మ చెక్కాడాలన్నమాట.
దసరాకి ముఖ్యంగా ఆయుధ పూజ చేసి రెడీగా ఉండండి అని చెప్పి ఆయన ఒక సంకేతం ఇచ్చారు. అంటే దసరా నుంచి ఇంకా రాజకీయం మారబోతుందంటారా? జనసేన పార్టీ అనేది ఇంకా లోతుగా ప్రజల్లోకి వెళ్ళబోతుందంటారా?
ఎల్లబద్ది స్టార్టింగ్ నిన్నటి నుంచే స్టార్ట్ మొదలైంది జనసేన పార్టీ విలువలు నిన్నటి నుంచే మొదలైన. ఇప్పటి నుంచి జనసేన ఏర మహిళలు కానీ, జనసేన పార్టీ నాయకులు కానీ, ఏ జనసేనలోకి రావాలనుకున్న యువత కానీ ఎవరైనా కానీ ఇప్పటి నుంచే స్టార్ట్. మన మన పవన్ కళ్యాణ్ అన్న చెప్పిన నియమ నిబంధనలకు అన్నిటి కట్టుబడితేనే రాండి. కట్టుబడకుండా మేము పిచ్చి పిచ్చి వేషాలు వేస్తాం, ఆ పార్టీలో ఉండాలి, అలాగే ఏమన్నా ఆయన ఒక ఆయన ప్రేమించి ఆయన ఒక పార్టీ విలువలు జడదెంగుతామంటే పార్టీలోకి రావద్దు, జనసేన పార్టీలోకి. అదే మన అన్న చెప్పేది. అయ్యే
అంటే పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా ఓపెన్ గా నాయకుడు అవ్వాలి, ఒక మంచి స్థాయికి వెళ్ళాలి, వార్డు స్థాయి నుంచి కూడా దేశ స్థాయి వరకు కూడా ఎదగాలి అని అంటే మీరు కష్టాలు పడాలి, పోరాటాలు చేయాలంటున్నారు. అది ఎంతవరకు సాధ్యం అంటారు? ఈరోజు పవన్ కళ్యాణ్ గారు పదిహేను ఏళ్ల చరిత్రలో పది ఏళ్ల తర్వాత కష్టాలు ఎదుర్కొని ఈ రోజు ఒక డిప్యూటీ సీఎం అయ్యారంటే దానికి అది నిజం అనిపిస్తుందా? ఆయన చెప్పిన మాటలు నిజమవుతాయి అంటారా?
నిజమే. మరి సమ్మెట దెబ్బలు పడంది ఉలికి ఏడ పదునవుతుంది, సమ్మెట దెబ్బ పడితేనే దాని విలువ తెలిసేది. ఆ పవన్ కళ్యాణ్ చెప్పేది ప్రతి మాట ఒక ఆయుధం, బుల్లెట్ దెబ్బ. పవన్ కళ్యాణ్ చెప్పేది నూటికి నూరు రూపాయలు నిజం. అది మనం పార్టీలోకి, జనసేన పార్టీలోకి నీ నీతి నిజాయితీతో కూడిన పార్టీ, అది విలువలతో కూడిన పార్టీ ఆయన పెట్టేది. ఆయన అందుకే ఇన్ని రోజుల తర్వాత ఇప్పుడు పెట్టిండు మీటింగ్. ఆ మీటింగ్కి అర్థం పరమార్థం అన్ని చెబుతుండు. అవన్నీ మైండ్లో పెట్టుకొని మనం దాంట్లోకి రావాల.
రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా అరవై స్థానాలకు పైగా పోటీ చేసే అవకాశం ఉంది, పార్టీని ఇంకా చాలా గ్రౌండ్ లెవెల్లో తీసుకువెళ్ళే అవకాశం ఉందని చెప్పి ఇప్పుడు రీసెంట్ గా జరిగిన మీటింగ్ ని బట్టి చాలా మంది కూడా నిపుణులు కానీ రాజకీయ ప్రముఖులందరూ కూడా చెప్తారు. ఒకవేళ అదే కానీ జరిగితే, అంటే అరవై స్థానాలకు పైగా జరిగితే జనసేన స్థాయి ఎలా ఉంటది, పవన్ కళ్యాణ్ గారు ఏ పొజిషన్ లో ఉంటారంటారు?
జరిగేది అదే, పవన్ కళ్యాణ్ కానీ జరిగేదే అది జరిగేది. అందుకే ఇవన్నీ ఈ వ్యూహాలన్నీ ఇవన్నీ జరిగేదే దానికోసం, ఈ మాట ముచ్చట జరిగేదే దానికోసం. చెప్పే నీతి నిజాతులు ఇవన్నీ చెవును పెట్టుకోవాలా. ఇవన్నీ అవన్నీ జరిగేది జరుగుద్ది ఖచ్చితంగా. ఇవ్వాలి ఇరవై ఒక్క సీటుతో ఆగిపోయిందని అందరూ ఇయ్యి అని అంటారు. నవ్వి నాప్సేనే పండుద్ది. రేపటి రోజున కానొస్తుంది మన పవన్ కళ్యాణ్ సిద్ధాంతం ఏందో, మన పవన్ కళ్యాణ్ పవర్ ఏందో.
పవన్ కళ్యాణ్ గారు మొన్న మీటింగ్ లో మాట్లాడిన మాటలు బట్టి వైఎస్ఆర్సీపీ నాయకులు అందరూ కూడా ఆ పార్టీకి అసలు సిద్ధాంతాలే లేవు, ఎంతసేపు కూడా ఆ పార్టీ జెండా మోయడం, ఈ పార్టీ జెండా మోయడం, జెండా కూలీలాగా బతకడం తప్పితే వాళ్ళు ఎప్పుడు కూడా ఆ అభివృద్ధిలోకి రాలేదని చెప్పి వైఎస్ఆర్సీపీ నాయకులు ఆరోపిస్తున్నారు. దానికి మీరేం చెప్తారు?
జెండా మోసిందని తక్కువ అంచనా వేయొద్దండి ఎవరైనా సరే.
జెండా మోసిందంటే దాని కింద ఉన్న లోతు ఎంతో తెలుసుకుండు మన పవన్ కళ్యాణ్. దాని కష్ట నష్టాలు ఏందో తెలుసుకుండు, దాని విలువలు ఏందో తెలుసుకుండు. అనుభవం తెలుసుకోవటానికి ఆ జెండా మోసినంత మాత్రాన పవన్ కళ్యాణ్ తక్కువ అంచనా వేయొద్దు ఎవరైనా సరే పార్టీ పరంగా. అది నేను చెప్తున్నా.
పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడున్న రాజకీయాల్లో చూసుకుంటే ఆయన విధి విధానాలు ఎలా ఉన్నాయి, పనితనం ఎలా ఉంది, ఇప్పుడున్న రాజకీయ శైలికి ఆయన పనికొస్తారా లేదా, ఆయన మీద మీ అభిప్రాయం ఏంటి?
ఆయన మీద నా అభిప్రాయం ఏంటంటే ఇప్పుడున్న రాజకీయ నాయకులు ఇంతకు ముందు ఉన్న రాజకీయ నాయకుల కన్నా ఇప్పుడు పెట్టిన పవన్ కళ్యాణ్ మీటింగు ఇంతకు ముందు తరాలకైనా ఇప్పుడు తరాలకైనా అర్థమయ్యేటట్టు చెప్పిండు ఆయన. ఎట్ట చెప్పిండంటే ఇప్పుడు ఇప్పుడు దాకా వచ్చిన నాయకులు ఏ నాయకులు చెప్పలేదు. అట్టడుగు వర్గాల నుంచి నువ్వు మా ఇంట్లో గెలిచి బయటికి నా జనసేన జెండా పట్టుకొని ఆయన ఏం చెప్పిండు, నువ్వు ఆటకాయిగా తిరిగి నువ్వు ఇంట్లో సంపాదించి పెట్టకుండా నా జెండా పట్టుకొని నా ఎమ్మటి పని పాట లేకుండా తిరిగితే నేను ఒప్పుకోనని వార్నింగ్ ఇచ్చిండు యువతకి. యువతకు వార్నింగ్ ఇచ్చిండు, నువ్వు బతుకు ఇంట్లో బతికి తర్వాత నా జెండా పట్టుకునే అర్హత నీకుందని చెప్పిండు. అట్టాటి నాయకుడు ఎవరుండ్రో ఎంతవరకు నాకు చూపిమను. ఇప్పుడు
మరి అటువంటి రాజకీయ నాయకుడు పవన్ కళ్యాణ్ గారి గురించి మీరు ఏం చెప్తారు ఒక మాటలో?
అటువంటి నాయకుడు నీతి నిబంధనలు ఉన్న నాయకుడు కాబట్టి, ధర్మమూర్తి కాబట్టి నేను ఒకటే మాట చెబుతున్నాను పవన్ కళ్యాణ్ గురించి. నేను అప్పుడు అదే మాట చెబుతున్నా, ఇప్పుడు అదే మాట చెబుతున్నా. మన బ్రహ్మంగారు ఆనాడు ఏం చెప్పిండు, పాపం పెరిగినప్పుడు నేను ఏరభగవతం త్రాయులుగా అవతరిస్తానని చెప్పిండు. అది రూపంలో ఇప్పుడు మన పవన్ కళ్యాణ్ అవతరించిండు. ధర్మ సంస్థాపన నడుస్తుంది. ఆ ఇప్పుడు నుంచి జరిగేది ధర్మ యుద్ధమే, చూసుకోండి.